పిల్లల్ని, ఆడపిల్లల్ని స్కూల్కి పంపించేటప్పుడు, కాలేజీకి పంపించేటప్పుడు, అమ్మా శుభ్రంగా చున్నీ వేసుకోమా, అటు ఇటు చూడకమ్మా, నీ కన్యత్వాన్ని కాపాడుకోమ్మా, జాగ్రత్తగా ఉండమ్మా అంటారు చూసారా. కాలు జారొద్దమ్మా, జాగ్రత్తగా బ్రతకమ్మా అని నీ బుద్ధి మాటలు చెప్తాం. నీ పిల్లలకు కూడా దేవుని కొరకు బ్రతకాలనే ఆశ ఉంటుంది. ఎందుకు? బిడ్డలు మందిరానికి వచ్చేవాళ్ళు. ఈ వయసులో లోకంలో యవన బిడ్డలు ఏ ఐమాక్స్ థియేటర్ చుట్టూతో తిరుగుతూ ఉంటే, ఏ సినిమా హాల్ చుట్టూతో తిరుగుతూ ఉంటే, నీ పిల్లలు మందిరానికి ఎందుకు వచ్చారో తెలుసా? రాకపోతే నువ్వు తిడతావనే కాదు, వాళ్ళ గుండె లోపట దేవుని కొరకు బ్రతకాలనే ఆశ ఎంతో కొంత గూడు కట్టుకొని ఉంది. అయితే ఒకటి, నువ్వు హెచ్చరిక మాటలు చెప్పావు, నీ మాట అంటే నీ బిడ్డకు కూడా విలువే. కానీ తాను వెళ్ళే సమాజం ముందు చూసారా, బిడ్డ మంచిగా బ్రతకాలనుకున్న లోకం మంచిగా బ్రతకనివ్వదు. నీ బిడ్డ.